మార్నింగ్. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు, అందరూ హ్యాపీగా ఉండాలి. Be happy and be strong always. అందరికీ వెరీ గుడ్ మార్నింగ్. ఈరోజు అయితే ఇడ్లీ ఇడ్లీ పిండి అనమాట. ఇడ్లీ వేస్తున్నాను పిల్లలకి, స్కూల్ టైం అయిపోతుందని చెప్పేసి. ఆఫ్టర్ లాంగ్ టైం అందరూ ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారా? అందరూ బాగుండాలి, అందరూ హ్యాపీగా ఉండాలి అని భగవంతుని కోరుకుంటున్నాను. చాలా రోజుల తర్వాత నేను వీడియో తీయడానికి ముందుకు వచ్చాను. అందరికీ వెరీ గుడ్ మార్నింగ్ అండి. ఈరోజైతే పిల్లలకి ఇడ్లీ ఇడ్లీ పెట్టేస్తున్నాను అనమాట.
నాకున్న ఫెసిలిటీని బట్టి ఒక్కొక్కసారి ఇడ్లీ, ఒక్కొక్కసారి దోశలు, ఒకసారి ఉప్మా, ఒకసారి పులిహోర అలా చేస్తానన్నమాట. సో పిల్లలకి అలా పెడుతూ ఉంటానన్నమాట. సో ఈ వీడియో చేస్తూ ఒక విషయం అయితే మాట్లాడుకుందాము. మొన్న హాస్పిటల్కి ఒక అమ్మాయి వచ్చి తన కోసం ఈ వీడియో చేస్తున్నాను. అరే నువ్వు చూస్తే ఈ వీడియో కొన్ని విషయాలు చెప్తున్నాను తెలుసుకో. ఏంటంటే చాలామంది లాంగ్ టైము ఫ్రిడ్జ్లో పెట్టేసేసుకొని, అంటే అందరినీ కాదు కొంతమందిని ఉద్దేశించి, కొంతమందికి ఫ్రిడ్జ్ ఐటమ్స్ పడతాయి, కొంతమందికి ఫ్రిడ్జ్ ఐటమ్స్ పడవు. ఇప్పుడు నా మటుకైతే ఫ్రిడ్జ్లో పెట్టుకున్నది నాకు ఏది పడదు. అంటే కూరగాయల వరకు స్టోర్ చేసుకుంటాను తప్ప పాలు, పెరుగు, పిండులు, అంటే టిఫిన్లు వేసుకునే పిండులు ఫ్రిడ్జ్లో పెట్టుకొని తిన్నానంటే నాకు అస్సలు అంటే అస్సలు పడదు నా బాడీకి. సో అంటే నేను ఎక్స్పీరియన్స్ అయింది కాబట్టి నేను చెప్తున్నా. ఇక్కడ ఏంటంటే ఇడ్లీ అయిపోయింది, పిల్లలకి తినిపిస్తున్నాను. ఎక్కువ శాతం మార్నింగ్ కానీ నైట్ కానీ పిల్లలకి నేనే తినిపిస్తాను. చిన్నపిల్లలు కదా, తినిపిస్తూ ఉంటే బాగుంటుంది, తినిపిస్తూ ఉంటే నాకు ఇష్టం, తినిపిస్తున్నాను అనమాట. సో ఆ చెల్లె ఏమని అడిగిందంటే ఆ సిస్టరు, అక్క నాకు మోషన్ సరిగా అవ్వట్లేదు, కాన్స్టిపేషన్ అవుతుంది, నాకు పైల్స్ లాగా అనిపిస్తున్నాయి అని అందనమాట. నేను ఎందుకైనా మంచిది ఒకసారి డాక్టర్కి చూపించుకమ్మా అని సజెషన్ ఇచ్చాను. నెక్స్ట్ నా ఒపీనియన్, నీ ఒపీనియన్ చెప్పక్క అంది. నేనైతే చెప్పాను, నువ్వు అసలు ఏం తింటావు, నీ హాబిట్స్ ఏంటి అని అడిగితే, నాకు ఫ్రిడ్జ్లో పెట్టుకొని ఇట్లాగ చికెన్ ఎక్కువగా ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకొని కర్రీస్ తింటాను అక్క, ప్లస్ కూల్ డ్రింక్స్ ఉంటాయి కదా అవి, ఐస్ క్రీమ్స్ అవి తింటానక్క, నాకు చాలా అంటే చాలా ఇష్టం, అలా తింటాను అంది. రీసెంట్గానే డెలివరీ అయింది ఆ అమ్మాయి. సో నేను చెప్పాను అనమాట, అలా కాదమ్మా, ఫ్రిడ్జ్లో పెట్టిన ఐటమ్స్ లాంగ్ టైం పెట్టుకున్నవి తినటం వల్లే ఇలా వస్తాయి. నువ్వు పండిన బొప్పాకాయ కానీ, జాంకాయ కానీ, అరటిపండు కానీ ఇలా ఫ్రూట్స్ తిను. అట్లాగే ఫ్రిడ్జ్ ఐటమ్స్ నీ మట్టుకు నువ్వు అవాయిడ్ చెయ్యి, నీ హెల్త్ మంచిగా రికవరీ కనపడుతుంది. ఇంకో విషయం ఏంటంటే హాట్ వాటర్ తీసుకుంటా ఉండు నైట్ పడుకోబోయే ముందు. మార్నింగ్ లేచిన తర్వాత కూడా హాట్ వాటర్ ఒక గ్లాసు గోరువెచ్చని నీళ్ళు తాగడం వల్ల కూడా ఇట్లా కాన్స్టిపేషన్ అనేది ఉండదు. అలా నెగ్లెక్ట్ చేయడం వల్ల కాన్స్టిపేషన్ ఏంటంటే ఫైల్స్ అవుతాయి, ఆ ఫైల్స్ కాస్త ఆపరేషన్ కాడికి దారితీస్తాయి అన్నమాట. సో అలా కాకుండా ఉండాలంటే మన food మెయింటెనెన్స్ చేస్తే చాలా అంటే చాలా హెల్తీగా ఉంటాం అన్నమాట. ఎప్పటిదప్పుడే మంచిగా ఫ్రెష్గా చేసుకుని తినడం వల్ల కూడా బరువు తగ్గుతాము, వెయిట్ లాస్ అవుతాము, హెల్తీగా కూడా ఉంటామన్నమాట. ఇంట్లో మనం చేసుకునే వాటిని బట్టే మన హెల్త్ అనేది ఆధారపడి ఉంటుంది. మనం మన ఇష్టం వచ్చినట్టు చేసేసుకొని నెక్స్ట్ హాస్పిటల్ మీద ఆధారపడే కంటే మనం ఇంట్లో మనం బెస్ట్గా చేసుకుంటే బాగుంటుంది.